మాట్లాడిండు ఆయన?
ఎంపీపీ గారు భర్త.
అన్న, ఎంపీడీ ఆఫీస్ కాడికి పోతే ఎంపీడీఓ రెస్పాన్స్ అయితే లేరు, క్లస్టర్ ఆఫీసర్ రెస్పాన్స్ లేదు, నా ఫైల్ ఎక్కడుందో దొరుకుతలేదన్న, ఒకసారి చెప్పన్నా, మీరు చెప్తే వింటారు కదా అంటే, మురళి నేను పని చేస్తున్నానే, నీ సంతకం నేను పెట్టిస్తానే, నా పేరు చెప్పు అవుతుంది పో అన్నాడు. రెండో రోజు ఫోన్ చేసిన, రెండో రోజు ఫోన్ చేస్తే లంచం అడిగిండు, 50,000. ప్రాసెస్ ఉంటుంది, దాని మీద నీకు తెలియదు అన్న, రోడ్డు మీద తిరుగుతావు అని అన్నాడు. మళ్ళీ నాకు రికార్డింగ్ ఉంది, ఇవన్నీ ఫైల్ ఆపుతున్నా, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు నేను చెప్పినట్టు వింటలేవు, నేను చెప్పిందే నేను వినాలే అని మాట్లాడిండు.
ఏం చెప్పిండు ఆయన?
హలో చెప్పా. ఏందన్నా ఏమైందా? మీరు కౌశిక్ రెడ్డినే భయపెడతారా? ఏందన్నా? మీరు కౌశిక్ అన్న భయపెడతారా? ఎందుకే? మరి మాకు ఎమ్మెల్సీ లేదా, మీకు ఎంపీ కావాలి, ఫైల్ పక్కకు పెడతానా అని చెప్పు, పంపించకని చెప్తా. కౌశిక్ అన్న చెప్పు ఒకసారి. నీకేమైంది? నేను పక్కకు పెడతానా ఫైల్, నువ్వు చెప్పు ఒకసారి. కౌశిక్ అన్న చెప్పు, మీ ఫైల్ ని పక్కకు పెడతానా, మీరు కౌశిక్ రెడ్డి ఎట్లా బెదిరిస్తారో ఎట్లా మాట్లాడతారో ఏందా మీ కౌశిక్ అన్న, మా కౌశిక్ అన్న మీకు ఎంపీ కూడా ఏం మాట్లాడారు, మీరు బయట లూజ్ చేసేది? మీ ఫైల్ పక్కకు పెడతానా పంపకని చెప్తాను, చెప్పు అన్న చెప్పు, నేను మాట్లాడతాను నాతో. దేనికి పెడతావు?
ఇలాంటి అన్యాయం చేస్తున్నాడు ప్రజలకు. తక్షణమే ఎంపీపీ రిజైన్ చేయాలి.
ఆ సిరిసిల్ల గ్రౌండింగ్ చేసిందే లేదు ఇంకా.
ఈ ఇల్లందకుంట మండలం నుంచి వెళ్ళి 2000 మంది బెనిఫిషియర్ లిస్ట్ ఉంటే ఇప్పటివరకు ఇల్లందకుంట మండలం ఒక్క యూనిట్ కూడా విడుదల కాలే. ఎందుకు విడుదల కాలేదు? అది ఎంపీపీ హస్తం ఉంది. ఎందుకంటే 1,00,000 రూపాయలు 50,000 ఇస్తేనే ఇక్కడ నుండి మూవ్ అవుతుంది. ఇక్కడ బోర్డు రాసుకోమని ఎంపీపీ ఆఫీస్ అని చెప్పండి. ఇక్కడ ఎంపీడీ ఆఫీస్ కాదు, ఎంపీపీ ఆఫీస్. ఇక్కడ చేరేసుకొని కూర్చోమని చెప్పండి.
వసూళ్ళ రాజా ఎంపీపీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు దళితుల బాగు కోసం, దళితులు వెనుకబడినటువంటి కులాలు ఏదైతుందో ఆర్థికంగా ఎదగాలని కేసీఆర్ గారు huzurabad నియోజకవర్గాన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్న తర్వాత ఇల్లందకుంట మండలం, జమ్మికుంట మండలం, వీణవంక మండలం, కమలాపూర్ మండలాలలో స్థానికంగా ఇల్లందకుంట మండలం ఎంపీపీ, స్థానికంగా ఉన్నటువంటి జిల్లా చైర్పర్సన్ వాళ్ళిద్దరు దళితులు ఉండి కూడా ఈ ఇల్లంతకుంట మండలంలో ఒక్క బెనిఫిషియరీ కూడా విడుదల చేయలేదు. ఎందుకు? ఈ ఎంపీపీ నా దగ్గర నుంచి వెళ్ళి అథారిటీ ఉంటేనే నేను ఫైల్ మూవ్ చేస్తా, లేకుంటే లేదు అని బెనిఫిషియర్ని చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఏ ఫైల్ అయితే ఆయన దగ్గరికి వస్తుందో ఇక్కడ ఎంపీడీ ఆఫీస్ గారు కూడా ఇక్కడ కుమ్మక్కై section officer, MPDO officer, cluster officer గారు వీళ్ళందరూ కలిసి ఎంపీపీ ఫోన్ చేస్తేనే పని అవుతుంది, లేకుంటే లేదా అని ఎంపీ గారికి ఫోన్ చేయమంటున్నారు. నిజంగా జెన్యున్గా లబ్ధిదారికి ఎందుకు ఫైల్ ఆపుతున్నారు? ఎందుకు బెనిఫిషియరీ లిస్ట్ అవుట్ చేస్తలేరు? ఇందులో ఎంపీపీ గారి భర్త వెంకటేష్ లక్ష లక్ష 2 లక్షల నుంచి 50,000 నుంచి లంచాలకు పాల్పడుతున్నాడు, డిమాండ్ చేస్తూనే ఉన్నాడు. నాకే ఫోన్ చేసి నీ ఫైల్ ఆపుతున్నా, నువ్వెవరు చేసుకుంటా చేసుకోపని నన్ను బెదిరించిండు. రికార్డింగ్ కూడా ఉంది, విత్ రికార్డ్తో సహా మీ ముందు చూపిస్తా, మీరే వినండి. అంటే నాలాంటి వాళ్ళకే ఇలాంటి అన్యాయం జరిగితే మామూలు గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు ఇలాంటి కూలి పని చేసుకునే వాళ్ళు ఎంత ఇబ్బంది పాలవుతారు? ఒక్కసారి ఆలోచించి ఎంపీపీని తక్షణమే సస్పెండ్ చేయాలి.